దయచేసి మళ్ళీ చెప్తున్నాను రోజు మీ దేవునితో ప్రార్థన చేసుకోండి దేవుని వాక్యాన్ని చదవండి మీకెవ్వరు ఏం చేసినా చేయకపోయింది ఏమి భవిష్యత్తు గురించి భయపడవద్దండి దేవుడు రాబోవు కాలము నిమిత్తము మీ కొరకు ఉద్దేశించిన సంగతులు మేలుకరమైనవే గాని హానికరమైనవి ఎవరైనా సరే అది ఎంత చెడిపోయినోడైనా సరే ఎలాంటి వ్యక్తి అయినా సరే క్రైస్తవుడు అవని అన్యుడు అవని ఇంకొకటి ఇంకొకటి దేవుని పిదలు ఆయన చేసుకున్నవాడు నువ్వు ఎరకక ముందే నిన్ను ప్రేమించిన ప్రభు నీకు కొరకు కలిగిన తలంపులు గొప్పవే అందుకని ప్రతి దాన్ని భవిష్యత్తు గురించి భయపడొద్దు భవిష్యత్తు మీద భవిష్యత్తు కొరకు మనుషుల మీద ఆధారపడొద్దు నాకు డిగ్రీలుంటే బతికిపోతాను నాకు డబ్బులుంటే బతికిపోతాను నాకు ఇల్లుంటే క్షేమంగా ఉంటాను నాకు ఇతర దేశంకి వెళ్ళి సెటిల్ అయిపోతే నాకు ఇంకెవడ తొంట ఉండదు అనే ఆలోచనలతో మనుషుని నిండిపోతాడు చూశారా ఇవన్నీ నిజం కాదు కావాలంటే అలా అడిగి చూడండి అవన్నీ నిజం కాదు నా క్రీస్తుంటే నీ బతికి